ఎంతో టేస్టీగా ఉండే బొబ్బరపప్పు వడలను ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా బొబ్బరపప్పును ఒక గ్లాస్ తీసుకుని రాత్రంతా నానబెట్టి శుభ్రంగా కడిగేసి ఓ పక్కన పెట్టాను. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులో కారానికి సరిపడ పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, అల్లం, వెల్లుల్లిపాయ, కొద్దిగా జీలకర్ర వేసేసానండి. వీటితో పాటుగా కడిగి ఉంచుకున్న బొబ్బరిపప్పును కూడా వేసేసి మిక్సీలో వేసి కాస్త బరకగానే గ్రైండ్ చేసుకోవాలండి, మరీ మెత్తగా చేసుకోకూడదు. ఇందులో మీకు నచ్చితే లవంగాలు, యాలకులు, చెక్క వేసుకుంటే మసాలా కింద రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇలా రుబ్బిన దాంట్లోనే నేను సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల సాల్ట్ మొత్తంగా పిండి అంతటికి పడుతుందని చెప్పి వేసేసుకున్నాను నేను. నాకు సరిపడదంటే ఒకటిన్నర స్పూన్ వరకు ఉప్పు పడింది. రుబ్బేసి వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడికి చేసుకుంటున్నానండి గారెలు వేయడానికి. ఇందులోనే బొబ్బరిపప్పుని వడల కింద వేసి వేసుకుంటున్నాను నేను. మీకు నచ్చితే ఇందులో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి, కొత్తిమీర వేసుకోవచ్చు. నేను ఇదైతే ఫస్ట్ టైం వేస్తున్నాను కాబట్టి ఉల్లిపాయలు వేస్తే సరిగ్గా రాదేమోనని ఉట్టిగా వేసేసాను నేను. ఓకేనండి, దీన్ని రెండు వైపులా కూడా వేయించుకోవాలి. అయితే మామూలు వడలంతా ఎర్రగా అయితే నాకైతే రాలేదండి, కాస్త లైట్ కలర్ లాగా వచ్చినాయి అంత వేయించినని. అంటే నేను ఫస్ట్ టైం వేయడం వల్లేమో మరి నాకు తెలీదు. ఓకేనండి, ఇలా అటు ఇటు తిప్పుకుంటా చక్కగా ఎర్రగా వేయించేసుకోవాలి. ఓకేనండి, చక్కగా వేగిపోతున్నాయి. ఇలా వేగినవన్నీ తీసేసాను నేను. ఓకేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన బొబ్బరిపప్పు వడల రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.